ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వాళ్లకు డిసెంబర్ పదిహేడవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. మేషరాశి వార్లకు సమాజంలో ఈరోజు గౌరవ మర్యాదలకు లోటుపాట్లు కలుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కలుగుతాయి. వృధా ఖర్చులు అధికమవుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. అధికారులతో విరోధాలు కలుగుతాయి. వ్యాపారములలో అవరోధాలు అధికమవుతాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అనవసర వివాదాలకు వెళ్ళకపోవడం చాలా మంచిది. పనులు సకాలంలో పూర్తి కాక నిరుత్సాహం కలుగుతుంది. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కలుగుతాయి. సంతాన అనారోగ్య సమస్యలున్నాయి. సన్నిహితుల వియోగము కాస్త మిమ్మల్ని బాధిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ముఖ్యమైన వ్యవహారములలో ఆటంకాలు కలుగుతాయి. ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలు చేదు అనుభవం ఏర్పడుతుంది. ఉద్యోగమున విభిన్న మార్గాలలో బాధలు కలుగుతాయి. ధన విషయాల్లో అంతగా అనుకూలించకపోవచ్చు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఇంతకు ముందున్న బాధలు తొలగి కాస్త ఉపశమనం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితం పొందుతారు. దీర్ఘకాలికంగా పూర్తి కాని పనులు ఒక కొలిక్కి వస్తాయి. ఉద్యోగములో ఆత్మవిశ్వాసంతో విధులను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థికంగా అనుకూలత పెరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆలోచనలో స్థిరత్వం ఉండకపోవచ్చు. నిరుద్యోగ ప్రయత్నాలు అను ప్రతికూలంగా ఉంటాయి. ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుండి నిందలు పడవలసి రావచ్చు. సంతాన విద్యా విషయాలలో అసంతృప్తి కలుగుతుంది. వ్యాపారాల యందు ఒడిదొడుకులు అధికమవుతాయి. కన్యారాశి. కన్యారాశి వారికి దూర ప్రాంత ప్రయాణాలుంటాయి. బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. వివేచన జ్ఞానం తగ్గుతుంది. అవగాహన లోపంతో ఇబ్బందులు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో రాణించకపోవచ్చు. శారీరకంగా మానసికంగా నలత కలిగే సూచనలు కనబడుతున్నాయి. తులారాశి. తులారాశి వారు ఈరోజు సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వాద ప్రతివాదములలో విజయం కలుగుతుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. అన్ని రంగాల వారికి లాభదాయకంగానే ఉంటుంది. విద్యా విషయాలలో అనుకూల ఫలితాలు పొందే సూచనలు కనబడుతున్నాయి. నూతన ఉద్యోగ అవకాశములు లభిస్తాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆదాయ సంబంధిత ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. మాటలను అదుపులోకి చేసుకోవడం మంచిది. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలలో జాగ్రత్తగా వహించాలి. కుటుంబమున అకారణ కలహ సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగమున ఒత్తిడి పెరుగుతుంది. ధనస్సు. ధనుర్రాశి వారికి ఈరోజు అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యమైన వ్యవహారములు అవరోధాలు కలిగిన సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగమున పనులందు శ్రమ అధికమవుతుంది. సన్నిహితులతో వివాదాలు సర్ సర్దుమణుగుతాయి. వృత్తి వ్యాపారాల పరంగా కొంత అనుకూల వాతావరణం కనబడుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు తల్లిదండ్రులకు అంత మంచిది కాదు. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారముల యందు నూతన ప్రయత్నాలు వ్యర్థంగా మిగులుతాయి. కుటుంబమున కలతలు అధికమవుతాయి. ఉద్యోగ వాతావరణంలో అసంతృప్తి కలిగే సూచనలున్నాయి. ఆదాయం కొరత ఏర్పడే సూచనలు కూడా కనబడుతున్నాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి బయటపడే సూచనలున్నాయి. విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగమున పదోన్నతి కలుగుతుంది. అన్ని వైపుల నుండి ఆదాయం పొందుతారు. వ్యాపారాలు లాభసాటిగానే ఉంటాయి. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు కనబడుతున్నాయి. చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. సంతానము, విద్య విషయాలలో రాణిస్తారు. దాన ధర్మాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారుల ఆద అభిమానాలు పొందే సూచనలున్నాయి. స్థిరాస్తి సమస్యలు తొలగి నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపార విస్తరణకు ఆటంకాలు తొలగుతాయి. ఇది ద్వాదశ రాశుల వార్లకు డిసెంబర్ పదిహేడవ తేదీ రోజు యొక్క దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.